అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టెట్లో అత్యధిక మార్కులు రావాలంటే, అంటే 150 మార్కులకు 120 పైన రావాలంటే ఏం చేయాలి? సో అనేక మంది యొక్క సలహాలు బేస్ చేసుకొని ఈ యొక్క వీడియోను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ 120 వచ్చిన వాళ్ళ యొక్క వారికి ఫోన్ చేసి కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అనే అంశాలు బేస్ చేసుకుని ఈ యొక్క అంశాలు తెలియజేస్తున్నాము. సో వాళ్ళు ఎలా చదివారు అనే అంశాల మీద మీకు ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. సో మేజర్గా ఏంటంటే ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే, సో అందరూ కూడా టెక్స్ట్ బుక్స్ ఎవరైతే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యారు. అంటే పేపర్ 1 వాళ్ళు అయితేనేమో సో థర్డ్ క్లాస్ నుంచి 8th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ను సుమారుగా వాళ్ళు ఒక 6 నుంచి 10 సార్లు చదివారట. సో 6 నుంచి 10 సార్లు చదవడం వల్ల ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి డైరెక్ట్ కొన్ని బిట్లు రావడం జరిగింది. కొన్ని ఇండైరెక్ట్ బిట్లు వచ్చినా కూడా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత వాళ్ళు ఇంకేం చదివారు, సో టెస్ట్ సిరీస్ కూడా ఫాలో అవ్వాలి. అంటే టెస్ట్ సిరీస్ కొన్ని మోడల్ పేపర్స్ తీసుకొని ఆ మోడల్ పేపర్స్ బాగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా. అదే పేపర్ 2 అయితేనేమో సో 6th class నుంచి 10th class వరకు ఈసారి టెట్లో సో ఇంటర్ కూడా మెన్షన్ చేసి మ్యాక్సిమం 10th అంటే 6th నుంచి 10th class ఎక్కువ అడుగుతాడు. 90% వరకు పేపర్ 2 వాళ్ళకు 6th to 10th వరకే అడుగుతాడు, రైట్. మరి పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా సో మేజర్గా ఏం ఫాలో కావాలి, టెక్స్ట్ బుక్స్ ఫాలో కావండి. తర్వాత ఈ టెక్స్ట్ బుక్స్ను తరోగా సుమారుగా సో అందులో మేజర్గా ఇంపార్టెంట్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని బాగా టిక్ చేసుకొని అవి చదివేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఈ మధ్య కాలంలో ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్లు టెట్లో కానీ అది డిఎస్లో కానీ, సో అండర్స్టాండింగ్ క్వశ్చన్లు అడుగుతున్నారు కాబట్టి మీరు కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదువుకోవాలి. డైరెక్ట్ బిట్ టు బిట్ కాకుండా కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదువుకోండి. అలా కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదువుకుంటే సో అక్కడ కాన్సెప్ట్ అవగాహన ప్రశ్నలు అడిగినప్పుడు తప్పకుండా మీరు ఆన్సర్లు వేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మరి ఇక్కడ పేపరు 1 వాళ్ళ గురించి, సో టెట్ పేపర్ 1 వాళ్ళు, పేపరు 1 వాళ్ళు ఏ పుస్తకాలు చదవాలి అంటే వీళ్ళు థర్డ్ క్లాస్ నుంచి 8th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ సో తరోగా ఎన్నిసార్లు చదివితే ఎక్కువ మార్కులు వస్తారంటే సుమారుగా మీరు 5 నుంచి 10 సార్లు సో కంపల్సరీగా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే so 5 to 10 times minimum, so 5 to 10 times పుస్తకాలన్నీ కూడా ఏ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి 8th class text books మళ్ళీ ఒకసారి అయిపోయింది, రెండోసారి అయిపోయింది, మూడోసారి, ఈ విధంగా సో ఒక 5 నుంచి 10 సార్లు చదివిన అనుకోండి, సో కంపల్సరీగా ఎన్ని మార్కులు వస్తాయి? సో 150 మార్కులకు సో 120 పైన కూడా రావచ్చు, 130 రావచ్చు, 140 కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలి. తర్వాత ఈ మెథడ్స్ సంబంధించినవి మెథడ్స్. సో మరి ముఖ్యంగా ఇదంతా కూడా ఏంటంటే ఇది థర్డ్ క్లాస్ నుంచి ఈ కంటెంట్ సంబంధించిన అంశాలు, కంటెంట్. సో కంటెంట్ సంబంధించిన అంశాలలో సో థర్డ్ క్లాస్ నుంచి 8th class అవుతాం. సో మెథడ్స్ ఏం చదవాలి సార్ అంటే తెలుగు అకాడమీ పుస్తకాలు చదవండి. తెలుగు తెలుగు అకాడమీ పుస్తకాలు ఎక్కువ చదవండి, తెలుగు అకాడమీ పుస్తకాలు. అదేవిధంగా పేపర్ 1 అయితేనేమో 5 మెథడ్స్ ఉంటాయి కాబట్టి 5 మెథడ్స్ కూడా తెలుగు అకాడమీ పుస్తకాలు చదవండి. నెక్స్ట్ ఏంటి, సో ఇంగ్లీష్ ఉంటుంది టెట్లో, ఏంటుంది? ఇంగ్లీష్ ఉంటుంది. ఈ ఇంగ్లీష్ కూడా ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ ఉన్నటువంటి బిట్ల నుంచి అడుగుతాడంటే, సో థర్డ్ క్లాస్ నుంచి 8th class ఉన్నటువంటి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. సో ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అన్నీ చదవవసరం లేదు. సో ఇంగ్లీష్లో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్, తర్వాత మనకు ఆ పాఠం వెనకాల ఉన్నటువంటి సో గ్లాస్ నుంచి కానీ, యాంటమ్స్ కానీ, సినోనమ్స్ కానీ, సో ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ, తర్వాత టెన్సెస్ కానీ, ప్రిపోజిషన్స్ కానీ, సో పాఠం వెనకాల మనకి ఇవ్వడం జరిగింది. వాటిని బీట్ చేసుకొని దాంతోపాటుగా గ్రామర్ను ఒకసారి 2 సార్లు మనము గ్రామర్ పాయింట్స్ కూడా మనము గ్రామర్ రూల్స్ ఏంటి, టెన్సెస్ రూల్స్ ఏంటి, ప్రిపోజిషన్ రూల్స్ ఏంటి, సో ఆ విధంగా వాటిని తరోగా చదివినట్లయితే తప్పకుండా ఎక్కువ మార్క్స్ సాధించవచ్చు. ఇది ఇంగ్లీష్. నెక్స్ట్ వచ్చేసి తెలుగు అండి. సో తెలుగులో కూడా ఎక్కువ మార్కులు రావాలంటే వీళ్ళు పేపర్ 1 వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి 8th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఈ మధ్యకాలంలో డైరెక్ట్ వాళ్ళకి సో ఒక కవి పరిచయం అడుగుతున్నాడు. సో అందులో ఉన్నటువంటి పాఠం యొక్క ఉద్దేశం కూడా అడుగుతున్నాడు. అంటే పాఠం మీద కూడా మీకు కొంత అవగాహన ఉండాలి తప్పనిసరిగా, అలా ఉండాలి. నెక్స్ట్ థర్డ్ క్లాస్ నుంచి 8th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ల యొక్క రచయితలు, వారి యొక్క అంటే కవుల యొక్క రచనలు, అదేవిధంగా ఆ యొక్క పాఠంలో ఉన్నటువంటి సో అనేక పద్యాల నుంచి కూడా డైరెక్ట్ అడుగుతున్నాడు. అదేవిధంగా వాటి యొక్క నానార్థాలు కావచ్చు, పర్యాపదాలు కావచ్చు, ఇంకా ఏమో ఎట్లా అడుగుతున్నాడు. సో ఇక్కడ సందులు, సమాసాలు, అదేవిధంగా వాటితో పాటుగా సో విగ్రహవాక్యాల పైన కానీ, తర్వాత మనకు ఈ యొక్క తెలుగులో వివిధ రకాల అంటే చేతార్థకము, విద్యార్థకము, ఇలాంటి అర్ధ వాక్యాల యొక్క సామాన్య వాక్యమా, సంక్లిష్ట వాక్యమా, సంయుక్త వాక్యమా, ఇట్లాంటి గ్రామర్ పాయింట్స్ కూడా టెక్స్ట్ బుక్ ప్రతి ఒక్క థర్డ్ క్లాస్ 8th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో పాఠం వెనకాల మనకు టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అంశాలు బాగా చదవండి. అట్లా చదివినట్లయితే తెలుగులో కూడా సో పాఠం మొత్తం చదవసరం లేదు. ఆ పాఠం యొక్క కవి పరిచయం చదువుతాం, ఆ పాఠం యొక్క వెనకలో ఆ పాఠం అయిపోగానే మనకి ఇస్తాడు అంటే గ్రామర్ పాయింట్స్ ఏమున్నాయి, ఆ గ్రామర్ పాయింట్స్ అన్ని కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించవచ్చు. తర్వాత సైకాలజీ. సో ఇక్కడ ఈ సైకాలజీలో ఏం చదవాలి? సైకాలజీలో ఏంటంటే ముఖ్యంగా తెలుగు అకాడమీ ఇచ్చినటువంటి బుక్ను ఎక్కువగా తర్వాత చదవండి. తర్వాత వీలైతే మనకు ఈ తెలుగు అకాడమీతో పాటు టెస్ట్ సిరీస్ కూడా రాయాలి, టెస్ట్ సిరీస్ కూడా రాయాలి. సో ప్రతిరోజు ఒక రోజు ఒకే సబ్జెక్ట్ కాకుండా ఒక రోజు 2 సబ్జెక్టులు చదవండి. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ వల్ల ఎక్కువ బోర్ వచ్చే అవకాశం కాబట్టి. సో మధ్యాహ్నం వరకు ఒక సబ్జెక్టు, మధ్యాహ్నం నుంచి మరో సబ్జెక్టు అలా చదివేయటం ప్లాన్ చేసుకోండి. రోజు సుమారుగా 11 నుంచి 12 గంటలు చదివితేనే సో 120 మార్క్స్ క్రాస్ చేయొచ్చు. అది ఈజీ అండి, కష్టం అది చాలా ఈజీ. కాబట్టి టెస్ట్ సిరీస్ రాయాలి, టెక్స్ట్ బుక్స్ ఫాలో కావాలి, తెలుగు అకాడమీ పుస్తకాలు చదవాలి. ఇలా చదివిన వాళ్ళు సో కొన్ని మెలకువలతోని మనం తప్పకుండా సో ఎక్కువ మార్కులు సాధించవచ్చు. నెక్స్ట్ ఇంకేమన్నాడు, సో టెట్ పేపర్ 2 వాళ్ళకు, టెట్ సో పేపర్ 2 వాళ్ళకు పేపరు 2 వాళ్ళు. మరి టెట్ పేపర్ 2 వాళ్ళకు సో ఇక్కడ 150 మార్కులకు సో 120 పైన రావాలంటే కూడా ఈజీ అండి. 120 పైన రావాలంటే సో ఏం చేయాలి సార్ అంటే ఫస్ట్ 6th class నుంచి 10th class ఉన్నటువంటి సో టెక్స్ట్ బుక్స్ అనేది మేజర్గా అది మ్యాథ్స్ వాళ్ళైనా, సోషల్ వాళ్ళైనా, సైన్స్ వాళ్ళైనా, సో ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా, అంటే సబ్జెక్ట్ ఏదైనా కూడా 6th class నుండి 10th వరకు వీలైతే ఇంటర్ కూడా కవర్ చేస్తే మ్యాక్సిమం ఎక్కడ మార్కులు పోవండి. కాబట్టి 6th నుంచి 10th class ఉన్నటువంటి కంటెంట్ అనేది సో ఎక్కువగా చదువుకోండి. కంటెంట్ అనేది సో ఎక్కువ చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా వీళ్ళు అంటే ఈ కంటెంట్లో ఎక్కువ మార్కులు ఉంటాయి కాబట్టి ఆ కంటెంట్ను స్కోర్ చేయడం కోసం 6 నుంచి 10 ఎన్నిసార్లు చదవాలా? సో ఇక్కడ 5 to 10 times ఒక టెక్స్ట్ బుక్స్ను 5 నుంచి 10 సార్లు చదవండి, పూర్తిగా అవగాహన ఉంటుంది. ఏ లెసన్ ఎక్కడ ఉందో కూడా చెప్పగలుగుతావు. సో పేజ్ అంటే పేజీ నెంబర్తో సహా చెప్పగలుగుతావు. అంటే 5 నుంచి 10 సార్లు చదివినప్పుడు తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి? సో ఇది కంటెంట్ సంబంధించింది. మరి మెథడ్ ఏం చదవాలి? సో మెథడ్స్ చూసినట్లయితే ముఖ్యంగా తెలుగు అకాడమీ పుస్తకం చదవాలి. తెలుగు అకాడమీ. సో ఇక్కడ తెలుగు అకాడమీ ఎక్కడైతే బుక్ ఉందో తెలుగు అకాడమీ, సో తెలుగు అకాడమీ పుస్తకం మీరు ఎక్కువ చదవండి. ఆ తెలుగు అకాడమీ పుస్తకం వల్ల నుంచి మ్యాక్సిమం మనకు సుమారుగా ఈ 12 మార్క్స్ వరకు ఉన్నాయి. 12 to 14 marks వరకు మెథడ్స్ ఉన్నాయి కాబట్టి ఆ మెథడ్స్ మార్కులు కూడా సో ఈజీగా మనము గెటన్ కావచ్చు. ఇంకా ఏంటి, ఈ పేపర్ 2లో మనం కంటెంట్ చదువుతున్నాం, తర్వాత టెక్స్ట్ బుక్స్ ఈ మెథడ్ అయితేనేమో సో తెలుగు అకాడమీ పుస్తకాలు చదువుతున్నాము. తర్వాత తెలుగు ఉంటుంది, 30 మార్కులు టెట్లో తెలుగు ఉంటుంది. ఈ తెలుగు కోసము 6th class నుంచి 10th class ఉన్నటువంటి 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి సో ఆ తెలుగు పాఠాల యొక్క కవి పరిచయాలు, రచనలు, వారి యొక్క అందులో ఉన్నటువంటి పాఠం వెనుక ఉన్నటువంటి సందులు, సమాసాలు, తర్వాత సంయుక్త వాక్యాలు, సంక్లిష్ట వాక్యాలు, ఓకేనా, నానార్థాలు, వీటి అన్ని విధంగా ప్రకృతి వికృతి పదాలు, ఓకేనా, ఈ విధంగా వాటి అన్నింటినీ కూడా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఇలా చదివితే కంపల్సరీగా ఇక్కడ 30 మార్క్స్ సుమారుగా ఈ తెలుగులో 30 మార్క్స్ కూడా సాధించవచ్చు. నెక్స్ట్ ఇంగ్లీష్లో అయితే మరి ఇంగ్లీషు చాలా కష్టం అని చాలామంది ఫీల్ అవుతుంటారు. ఇంగ్లీష్లో మనం 6th class నుంచి 10th class ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ మొత్తం చదవసరం లేదు. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ ఒక లెసన్ అయిపోగానే గ్రామర్ పాయింట్స్ ఉంటుంది, టెన్సెస్ ఉంటుంది, పార్టికల్స్ ఉంటాయి, సో ప్రిపోజిషన్స్ ఉంటాయి. ఆ అంశాలు ఎక్కువగా చదివినట్లయితే, అంటే గ్రామర్ పాయింట్స్ ఎక్కువగా చదివినట్లయితే సో ఇక్కడ సో సుమారుగా 30 మార్క్స్కు సుమారుగా 20 నుంచి 25 మార్క్స్ వరకు సో సాధించవచ్చు. మరి ఇది ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ.
సైకాలజీ. మరి సైకాలజీలో ఏం చేయాలంటే ఈ సైకాలజీలో మేజర్గా మనకు 30 మార్క్స్ ఉన్నాయి. ఏం చదవాలా ఈ 30 మార్క్స్ కోసం? ఈ యొక్క 30 మార్క్స్ కోసము ఏం పుస్తకాలు చదవాలి సార్ అంటే ముఖ్యంగా 30 మార్క్స్లో ఈ సైకాలజీ ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ ఉంది, తెలుగు అకాడమీ పుస్తకాలు ఉన్నాయి. వీలైతే ప్రైవేట్ బుక్లు కూడా, ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్ బిట్ అడుగుతారు కాబట్టి ప్రైవేట్ బుక్స్ కూడా ఫాలో అయినా కూడా ఏం కాదు. ఇలా చదవడం. తర్వాత ప్రతిరోజు కూడా సుమారుగా ఎన్ని గంటలు చదవాలి, సో 12 గంటలు చదవండి. ఎన్ని గంటలు చదవండి? 12 గంటలు చదవాలండి. సుమారుగా 12 గంటలు చదివితే సో మీరు తప్పకుండా సో 150 మార్కులకు 120 మార్కుల వరకు సాధించవచ్చు. 120 మార్కుల వరకు సాధించవచ్చు. తర్వాత రోజు కూడా ప్రతిరోజు కూడా ఒకే సబ్జెక్ట్ కాకుండా సో 2 సబ్జెక్టులు చదివే విధంగా, ఒక మధ్యాహ్నం వరకు ఒక సబ్జెక్టు, మధ్యాహ్నం నుంచి మరొక సబ్జెక్ట్ చదివేటువంటి ప్లాన్ చేసుకోండి. ఇంపార్టెంట్ పాయింట్స్ రాస్తూ చదవండి. ఎలా చదవాలి? ఇంపార్టెంట్ పాయింట్స్ రాస్తూ చదవండి. అలా చేయడం వల్ల ఎక్కువ గుర్తుంటుంది, తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించవచ్చు. సో వీలైతే ఇంకా సో టార్గెట్ పెట్టుకుని చదవండి. ఈరోజు ఈ యొక్క లెసన్లు అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అలా టార్గెట్ పెట్టి చదివితేనే సో సబ్జెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. లేకుంటే సో సబ్జెక్ట్ అనేది అన్ని ఒకదాని ఒక ఎక్కువగా అయిపోతుంది కాబట్టి టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి టార్గెట్ ఈరోజు ఈ యొక్క లెసన్ ఈ సుమారుగా 5 లెసన్ చదువుతాను అని అనుకేసి టార్గెట్ పెట్టుకొని చదివినట్లయితే కంపల్సరీగా మీరు ఎక్కువ మార్కులు స్కోర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో టెస్ట్ సిరీస్ రాయండి. టెస్ట్ సిరీస్ సో నేను కూడా మీకు అందరికీ కూడా సో సోషల్ వాళ్ళకైతేనేమో సోషల్ వాళ్ళకు పేపర్ 2 సోషల్ వాళ్ళకు సో మీరు ప్లే స్టోర్లో ఏమని కొట్టాలి సార్ అంటే GK Rajamouli, GK Rajamouli ఇక్కడ కోచింగ్ సెంటర్ అని సో మీరు ప్లే స్టోర్లో కొట్టినట్లయితే, కోచింగ్ సెంటర్ అని ప్లే స్టోర్లో కొట్టినట్లయితే మీకు ప్లే స్టోర్లో మీకు నా యాప్ వస్తుంది. యాప్లో కేవలం 50 రూపాయలకే మీకు టెస్ట్స్ ఆల్రెడీ కొన్ని అంటే ప్రీవియస్ టెస్ట్ కూడా అందులో యాడ్ చేశాను, ఇంకా కొత్తగా అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం గ్రాండ్ టెస్ట్ అన్నీ కూడా సుమారు ఒక 30 నుంచి 40 వరకు గ్రాండ్ టెస్ట్లు ప్రతిరోజు మ్యాక్సిమం యాడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి 50 రూపాయలు పెట్టాను. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది ప్లే స్టోర్లో GK RAJAMOULI coaching centre అని చెప్పేసి మీరు ఎంట్రీ చేస్తే మీకు కనిపిస్తుంది. సో కాబట్టి ఇది దీనిలో మనం ఏం మాట్లాడుకున్నాము, టెట్లో అత్యధిక స్కోర్ చేయడానికి సో ఈ మెరుగులు పాటించండి. ప్రీవియస్ పేపర్లు బాగా చూడండి. ప్రీవియస్ పేపర్లు బాగా ఫస్ట్ ప్రీవియస్ పేపర్లు అన్నీ ఒకసారి ఒక 5 పేపర్లు చూడండి. సో ఎట్లా వస్తుందని ఒక పూర్తి అవగాహన వస్తుంది. ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి అడుగుతున్నాను క్వశ్చన్ అర్థమవుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఫస్ట్ మీరు చదవకంటే ముందు ఏం చేయాలి, సో ఇప్పుడు ఒక రోజు ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు కూడా మీరు ప్రతిరోజు కూడా ఒక పేపర్ కంపల్సరీ రాయాలి. 150 మార్కులకు సంబంధించినటువంటి సో 150 మార్కులకు సంబంధించినటువంటి క్వశ్చన్ను తప్పకుండా ఒక రోజు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అది సాయంత్రం పెట్టుకుంటారా మార్నింగ్ పెట్టుకుంటారా అనేది అంశం బేస్ చేసుకొని ప్రతిరోజు టెస్ట్ ఒకటి ఎదురాయండి. అది ప్రీవియస్ టెస్టా లేదా మోడల్ పేపరా అది ఆ విధంగా తీసుకొని ఆ విధంగా ప్లాన్ చేస్తూ రాస్తే తప్పకుండా మార్కులు అనేది అత్యధిక మార్కులు సాధించవచ్చు. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. Thank you to all.